అంబేద్కర్ నగర్లో నిర్మాణం పూర్తయి ఉన్న 594 డబుల్ బెడ్రూమ్స్, న్యూ షాయింపేటలోని 1500 డబుల్ బెడ్రూమ్స్ ఇళ్లను అర్హులైన పేదలకు, భూములు కోల్పోయిన దళితులకు వెంటనే పంచాలని కేవీపీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి మంద సంపత్ డిమాండ్ చేశారు.
కేవీపీఎస్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో అంబేద్కర్ నగర్లోని డబుల్ బెడ్రూమ్స్ వద్ద గల అంబేద్కర్ విగ్రహం ముందు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సంపత్ మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో మంజూరై నిర్మాణం పూర్తయిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ఇప్పటికీ పంచకపోవడం విచారకరమని, ఇండ్ల నిర్మాణం సమయంలో భూసేకరణ జరిపి అక్కడ స్థానికంగా గుడిసెలు వేసుకుని నివాసం ఉంటున్న పేద ప్రజలకు డబుల్ బెడ్రూమ్స్ ఇస్తామని వాగ్దానం చేసిన గత బీఆర్ఎస్ ప్రభుత్వం పంచకుండా కాలయాపన చేసి ఎన్నికల్లో ఓడిపోయిందని అన్నారు. న్యూ షాయంపేటలోని దళితుల అసైన్డ్ భూమిని తీసుకున్న ప్రభుత్వం అక్కడి దళితుల కోర్టుకు వెళ్ళగా మొదట భూములు కోల్పోయిన దళితులకు కేటాయించాలని కోర్టు ఆదేశించినా, కలెక్టర్ సిఫారసు చేసినా నేటికీ పూర్తయిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లను వారికి పంచకుండా గత బీఆర్ఎస్ ప్రభుత్వం వారికి అన్యాయం చేసిందని, ఎన్నికల్లో ఓడిపోయి ఇంటిదారి పట్టిందని, నేడు అధికారం చేపట్టిన కాంగ్రెస్ పార్టీ తనిచ్చిన 6 వాగ్దానాలలో ఇందిరమ్మ గృహ పథకం కింద భూములు కోల్పోయిన దళితులకు, అర్హులైన పేద ప్రజలకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లను వెంటనే పంచాలని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటన సందర్భంగా సభ వేదికపై నుండి ఈ యొక్క ప్రకటన చేయాలని, అప్పుడు మాత్రమే ప్రజలకు, పేదలకు, భూములు కోల్పోయిన దళితులకు ఈ ప్రభుత్వంపై విశ్వాసం కలుగుతుందని అన్నారు. డబుల్ బెడ్రూమ్స్ పంచేంత వరకు కేవీపీఎస్ హన్మకొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో దశల వారీగా రాజీ లేని పోరాటాలు నిర్వహిస్తామని హెచ్చరించారు. ఈ ధర్నా కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు ఓరుగంటి సాంబయ్య, ఉపాధ్యక్షులు దూడపాక రాజేందర్, గడ్డం అశోక్, జిల్లా నాయకులు తదితరులు పాల్గొన్నారు.